అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 8th March Saturday. ఈ వీకెండ్ రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో గత trading సెషన్లో ఎలాంటి పర్ఫార్మెన్స్ చూసాం, నెక్స్ట్ trading సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. సో ముందుగా ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ హైదరాబాద్లో జరగబోతోంది మార్చ్ 23వ తారీఖున. ఇక్కడ నుంచి 15 రోజుల తర్వాత మనకి ఈ కార్యక్రమం జరగబోతోంది. ఒక కీ టైంలో ఇన్వెస్టర్స్ అందరూ అధిక శాతం మంది మనల్ని అడుగుతున్న ఈ తరుణంలో ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే మార్కెట్స్లో ఒక వొలటైల్ నేచర్ విపరీతంగా పెరిగింది. మనం ఈ ఏడాది ప్రారంభం నుంచి చెప్తున్నట్టు అత్యద్భుతమైన లాభాలను ఈసారి ఎక్స్పెక్ట్ చేయలేము ఈ సంవత్సరం. సో క్వాలిటీ స్టాక్స్కు స్టిక్ ఆన్ అవ్వడం ఒకటే మనం చేయగలిగిన పని. ఎందుకంటే మార్కెట్స్ పడుతున్నప్పుడు క్వాలిటీ స్టాక్స్ పడతాయి, చిన్న స్టాక్స్ పెద్ద స్టాక్స్ వాటితో సంబంధం లేకుండా పడతాయి. బట్ ఎప్పుడైతే రికవర్ అవుతుందో ఆ రికవరీ అయిన టైంలో మన పోర్ట్ఫోలియో ఎంత స్ట్రాంగ్గా రికవర్ అవుతుంది, మన పోర్ట్ఫోలియోలో ఉన్న స్టాక్స్ ఎంత వేగంగా రికవర్ అవుతున్నాయి, నిజంగా మనం ఒక రాక్ సాలిడ్ పోర్ట్ఫోలియో బిల్డ్ చేసుకున్నామా లేదా అన్నది ఇక్కడ ప్రధానమైన ప్రశ్న. సో ఈ పాయింట్ ఆఫ్ టైంలో మనం ఏ సెక్టార్స్ నుంచి ఎగ్జిట్ అవ్వాలి, ఏ సెక్టార్స్ ఏలో ఉన్న స్టాక్స్ని మనం పక్కన పెట్టాలి, క్వాలిటీ స్టాక్స్ ఇక్కడ నుంచి ఎలా మనం పిక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, గతంలో తీసుకున్న స్టాక్స్ పరిస్థితి ఏంటి, ఇలాంటి అంశాలన్నీ కూడా మనం ఈ కార్యక్రమంలో మాట్లాడుకుందాం. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక ఫుల్ లెంత్ సెషన్ జరగబోతోంది. ఎక్కడెక్కడున్నా సరే ఇక పెళ్ళిళ్ళు, తర్వాత పరీక్షలు ఇవన్నీ పక్కన పెట్టి నెక్స్ట్ 5 ఇయర్స్లో మనం ఎలాంటి స్ట్రాటజీని బిల్డ్ చేసుకోవాలన్న అంశం దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమానికి హాజరు కండి. ఖచ్చితంగా దీని నుంచి మీరు బెనిఫిట్ అవుతారు. ఎందుకంటే హార్డ్ ఎర్న్డ్ మనీ మనం ఇన్వెస్ట్ చేస్తున్న తరుణంలో మార్కెట్స్లో చిన్నపాటి గైడెన్స్ ఖచ్చితంగా ఉంటే మనం దీని నుంచి మరింతగా బెనిఫిట్ పొంది ఈ వెల్త్ని మనం కాపాడుకునే అవకాశం అయితే ఉంటుంది. వివరాలని కూడా మీకు కింద ఉన్న వాట్సాప్ నెంబర్లో తెలుస్తాయి. మహిళలందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. మనం ఏర్పాటు చేస్తున్న ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ మార్చి 23వ తారీఖున అయితే ఏర్పాటు చేస్తున్నామో ఆ ఏర్పాటు చేస్తున్న కార్యక్రమానికి మహిళలందరికీ కూడా సాదర స్వాగతం. మనం ముందు నుంచి కూడా ఉమెన్ని ఎక్కువగా ప్రోత్సహించాలి అన్న ఉద్దేశంతో వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తూనే ఉన్నాం ప్రతిసారి. అంటే ఏ ఈవెంట్ జరిగినా కూడా మహిళలకి స్పెషల్ డిస్కౌంట్ ఇచ్చి వాళ్ళకి ముందుగా సీట్లు ఏర్పాటు చేయడం దగ్గర నుంచి take little extra care. So ఈసారి కూడా ఈరోజు ఓన్లీ ఈరోజు మాత్రమే ఎవరైతే ఉమెన్స్ డే సందర్భంగా మనం ఈ కార్యక్రమానికి హాజరవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి 50% డిస్కౌంట్ ఇవ్వాలని చెప్పి నాకు ఇప్పటికిప్పుడు అనిపించి నేను చెప్తున్నాను. యాక్చువల్గా అయితే మనకి ఫీజు 3000 రూపీస్ మనం ఏర్పాటు చేసాం ఈ కార్యక్రమానికి. సో మహిళలకి దాన్ని 2000 రూపీస్ మాత్రమే మనకు వాళ్ళకి 1/3 డిస్కౌంట్ ఇచ్చి 2000 రూపీస్ మాత్రమే వాళ్ళకి ఆఫర్ చేసాం. బట్ ఓన్లీ ఈరోజు మాత్రమే, జస్ట్ టుడే ఇవాళ ఎవరైతే చేసుకుంటారో ఈరోజు రాత్రి లోపు వాళ్ళకి 50% డిస్కౌంట్ అంటే 1500 రూపాయలు మాత్రమే ఫీజు ఛార్జ్ చేస్తాము. రేపటి నుంచి యాజ్ యూజువల్గానే ఉంటుంది, అందులో ఎలాంటి డిస్కౌంట్స్ కానీ అవి కానీ ఉండవు. ఎవరైతే ఇవాళ మాత్రమే ఎన్రోల్ చేసుకుంటారో ఫీజు పే చేసి వాళ్ళకి 1500 రూపీస్ మాత్రం ఉంటుంది ఈ కార్యక్రమానికి entry. Thank you so much. This is what we can do for the women. Thank you. Last trading session రోజున అమెరికన్ మార్కెట్స్లో మళ్ళీ కొద్దిగా రీబౌండ్ అయితే మనం చూసాం. నాస్డాక్ 30% మేర, S&P 500 and Dow Jones రెండు 0.5%కి పైగా లాభాలతో అయితే ముగిశాయి. నిన్న ఏషియన్ మార్కెట్స్లో మిగిలిన మార్కెట్స్ అన్నీ కూడా కొద్ది బలహీనంగా ఉంటే మన మార్కెట్స్ ఫ్లాట్ టు పాజిటివ్ బయాస్తో అయితే క్లోజ్ అయ్యి పెద్దగా మొమెంటం లేనప్పటికీ కూడా సో సంహౌ రికవర్ అవ్వడం అనేది ఓవరాల్గా అంటే వరుస నెలల నష్టాల తర్వాత రికవర్ అవ్వడం అనేది, వరుస వీక్లీ లాసెస్ తర్వాత కూడా రికవర్ అవ్వడం అనేది ఒక రకంగా కొద్దిగా పాజిటివ్ అంశంగానే ఇక్కడ మనం చూడాలి. గోల్డ్ $2,900 పైనే ట్రేడ్ అవుతుంది, 2920 దగ్గర. బ్రెంట్ $70 పైనే ట్రేడ్ అవుతూ వస్తుంది. Oil rises as Trump warns new Russia sanctions possible. So యుక్రెయిన్తో గొడవకి ఇక ఆపకపోతే మళ్ళీ శాంక్షన్స్ ఎదుర్కోక తప్పదు అని చెప్పి రష్యాని మరొకసారి హెచ్చరించారు డొనాల్డ్ ట్రంప్. ఇక యుద్ధానికి ఏదో విధంగా తెరపడకపోతే మాత్రం ఇక అది తీవ్రమైన పరిణామాలకు దారితీసే అవకాశం అయితే ఉంది. సో ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ పరంగా. Tesla shares have declined every week since Elon Musk went to Washington. So business, మన బిజినెస్ మీద మనం కాన్సన్ట్రేషన్ చేయకుండా ఇతర అన్నిట్లో వేలు పెట్టడం ఒక రకంగా షేర్ హోల్డర్స్కి నెగిటివ్ అవుతుంది, షేర్ హోల్డర్స్ ఇబ్బంది పడాల్సి ఉంటుంది. సో మేబీ అమెరికన్ ఎకానమీకి, అమెరికన్ ఆ దేశానికి లాభం చేస్తే చేకూర్చే చేస్తే చేస్తూ ఉండొచ్చు కాక, బట్ నిన్ను నమ్ముకున్న షేర్ హోల్డర్స్ మాత్రం నట్టేట మునిగిపోతున్నారు. అది గమనించాల్సిన అవసరం. Powell says Fed is awaiting greater clarity on Trump policies before making next move on rates. So వడ్డీ రేట్లు తగ్గించడమా పెంచడమా అన్న దాన్ని తెలుసుకునే ముందు అసలు డొనాల్డ్ ట్రంప్ పాలసీస్ మీద క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆ దేశ ఫెడ్ చీఫే చెప్తున్నారంటే క్లారిటీ వాళ్ళ దేశంలో ఉన్న ప్రముఖులకే లేకుండా పోతుంది. సో ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ పరంగా. And 1,51,000 US jobs growth rises in first month under Trump 2.0. ఇదొక పాజిటివ్ అంశం. And layoffs of probationary government workers by DOGE not factored in, March numbers could see a fall. All Trump claims India has agreed to slash its tariffs after being exposed. So ఎంతకాలం మమ్మల్ని మా మీద ట్యాక్సులు విధించి మమ్మల్ని పీడించుకు తిన్నారు అన్న ఒక సెన్స్ వచ్చే విధంగా డొనాల్డ్ ట్రంప్ పదే పదే వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. తాజాగా కూడా బీయింగ్ ఎక్స్పోజ్డ్ అంటే భారత్ పన్నుల విధానాన్ని తాము ఎక్స్పోజ్ చేయడం వల్ల మాత్రమే భారత్ కాళ్ళబేరానికి వచ్చింది, పన్నులు తగ్గించడానికి అంగీకరించింది అన్నట్టుగా కూడా డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. అయితే ఈ టారిఫ్స్ ఎఫెక్ట్ మన మీద ఎంతవరకు ఉంటుంది, ఏ స్థాయిలో ఉంటుంది అన్నది ఇంకా క్లారిటీ రావాల్సిన అవసరం అయితే ఉంటుంది. అన్ని రంగాల మీద, వ్యవసాయం, ఫార్మా, ఆటోమొబైల్, ఇలా you name it, ప్రతి రంగం మీద, ప్రతి దీని మీద ఈసారి పట్టుబట్టి డొనాల్డ్ ట్రంప్ పన్నులు తగ్గించుకునే కార్యక్రమం అయితే చేయబోతున్నారు. ఈ విషయంలో ఎక్కడ వెనక్కి తగ్గే అవకాశం ఏం కనిపించలేదు. బట్ మన మీద ఎంత ఎఫెక్ట్ ఉంటుంది, దాన్ని ఏ మేరకు మనం తగ్గించుకోగలం ఎఫెక్ట్ అన్నది ఇక్కడ మనం చూడాలి. సో స్మార్ట్ వర్క్ ఇక్కడ మన దేశం ప్రముఖులు కూడా చేయాల్సిన అవసరం ఉంది. Investors shake off US tariff blues, but sentiment remains cautious. Finally a week of relief. Dalal Street takes biggest leap of the year. So అది నిన్న దీన్ని మనం చూసి లాస్ట్ 2 to 3 డేస్లో ఒక పాజిటివ్ మొమెంటం అనేది మార్కెట్స్కి కలిసి వచ్చింది. సో తీవ్రమైన నిరాశలో, నిస్పృహలో ఉన్న మార్కెట్లకి, ఇన్వెస్టర్స్కి చిన్నపాటి ఊరట అయితే లాస్ట్ వీక్లో, అంటే ఈ వీక్లో మనం చూసాం. While rupee hosts biggest party in 2 years on dollar decline and fixing inequities holds key to lower women attrition. So ఇది అండ్ ముందుగా సారీ ఫర్ that, మహిళా మణులందరికీ, మన ప్రేక్షకుల్లో ఉన్న మహిళలందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. మన ఒక కార్యక్రమాన్ని మనం చేసాం, చిన్నది, వెరీ చిన్న కార్యక్రమం. 100 డేస్ మెంటార్షిప్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన కొంతమంది స్టూడెంట్స్ని వెరీ సెలెక్టివ్గా మనం కొంతమందిని పిలిస్తే అందులో 60% దాకా, 50 to 60% దాకా మహిళలే ఉన్నారు. సో ట్రేడింగ్లో సక్సెస్ అవుతున్న వాళ్ళలో కూడా, అంటే మన దగ్గర ఉన్న వాళ్ళలో మహిళలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. సో అది అంటే ట్రేడ్స్ చేయడంలో కానీ, ఆ వోల్టాలిటీ నేచర్ని తట్టుకోవడంలో కానీ వాళ్ళు ముందంజలో ఉన్నారు అని చెప్పి డేటా కూడా చెప్తూనే ఉంది. సో మన దగ్గర ఉన్న నెంబర్స్, మన దగ్గర ఉన్న డైనమిక్స్ కూడా అదే సూచిస్తున్నాయి. సో ఉమెన్ హోమ్ మినిస్టర్ అంటాం, హోమ్ మినిస్టర్, ఫినాన్స్ మినిస్టర్ అందరూ వాళ్ళే. వాళ్ళ చేతిలో డబ్బులు ఉంటే కాస్త సేఫ్గా ఉంటాయి. ఎందుకంటే మహిళల చేతిలోకి డబ్బులు వెళ్ళిన తర్వాత మన చేతుల్లోకి రావడం అనేది అంత ఈజీ అయిన పని కాదు. అది అందరికీ మనకు స్వీయ అనుభవమే కాబట్టి మహిళలు మీ అందరికీ మరొకసారి ఉమెన్స్ డే స్పెషల్ సందర్భంగా, ఉమెన్స్ డే సందర్భంగా మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. Bear grip a reality as stocks fall up to 40% in 6 months. Can the sector make a bullish case to investors? ఇప్పటికే రియల్ ఎస్టేట్ స్టాక్స్లో హ్యూజ్ సెల్ ఆఫ్ అయితే మనం చూసాము. మ్యాక్రోటెక్ డెవలపర్స్ కనిష్టంగా 4% నుంచి గరిష్టంగా మహీంద్రా లైఫ్ 40%, ప్రెస్టేజ్ 36, రేమాండ్, శోభ ఇవన్నీ కూడా భారీ ఎత్తున పతనం అవడం అయితే చూసాం. ఏప్రిల్ నెలలో మేబీ వడ్డీ రేట్ల తగ్గింపు ఉంటే కొద్దిగా రియల్ ఎస్టేట్ రంగానికి పాజిటివ్ అయితే అవుతుందేమో. బట్ ఓవరాల్గా ఒక స్లంప్ లాంటి సినారియో మనం రియల్ ఎస్టేట్ సెక్టార్లో చూస్తున్నాం.
వాల్యుయేషన్స్ అయితే పెరిగి ఉన్నాయి, బట్ ఇన్ఫ్లేషన్ బైటింగ్ ఒకటి ఉంది. వివిధ రంగాల్లో కొనుగోళ్లు బాగా తగ్గిపోతున్నాయి, ఇన్వెస్టర్స్ ఇంట్రెస్ట్ తగ్గుతుంది. ఎఫ్ఎంసీజీ దగ్గర నుంచి మొదలు పెడితే కార్ల కొనుగోళ్ల వరకు కొద్దిగా వెనకడుగు వేస్తున్నారు. ఈ పాయింట్ ఆఫ్ టైంలో రియల్ ఎస్టేట్ భారీ స్థాయిలో ఒకప్పుడు ఇచ్చినంత లాభాలు ఇస్తుందని అయితే అనుకోవట్లేదు. మేబీ ఇందులో కూడా ఒక తీవ్రమైన కన్సల్టేషన్ ఉండే అవకాశం ఉంది రియల్ ఎస్టేట్లో కూడా. అందువల్ల భారీ ఎత్తున రియల్ ఎస్టేట్ స్టాక్స్లో మనీ కమిట్ చేసే ముందు 1కి 10 సార్లు ఆలోచించడం మంచిది. RBI allows IndusInd CEO 1 year extension instead of usual 3. So 3 సంవత్సరాల కాలాన్ని పరిమిత 3 సంవత్సరాల కాలాన్ని పదవీ కాలాన్ని సాధారణంగా ఇచ్చే Reserve Bank of India IndusInd Bank విషయంలో ఈసారి సీఈఓ కేవలం 1 సంవత్సరం ఎక్స్టెన్షన్ మాత్రమే ఇచ్చింది. సో ఇది కొద్దిగా నెగిటివ్ కావచ్చు. ఓలా ముందు నుంచి కూడా కొద్దిగా నెగిటివ్ రీజన్స్తోనే మార్కెట్స్లో ఎక్కువగా ఉంది. కార్పొరేట్ గవర్నెన్స్ ఇష్యూలో మొదటి నుంచి ఓలా అనుకున్నంత స్థాయిలో ఆ ట్రాన్స్పరెన్సీ అయితే లేదు. పదే పదే నెగిటివ్ రీజన్స్తోనే ఓలా మార్కెట్లో నష్టాలను కష్టాలను ఎదుర్కొంటుంది. Ola Electric stores see raids, seizures on flouting rules. ఆ రూల్స్ని తొంగలో తొక్కి ఆ రూల్స్ని ఫ్లోట్ చేస్తున్న ప్రతిసారి వీళ్ళు దొరికిపోతున్నారు. రైడ్స్ అండ్ సీజర్స్ ఓలా ఎలక్ట్రిక్ షోరూమ్స్లో జరుగుతున్నాయన్నది కూడా ఒక అప్డేట్గా ఇక్కడ మనం చూడవచ్చు. GMR Airport hike stake in DIL to 74%. Delhi ఎయిర్పోర్ట్లో తన వాటాను 74%కి పెంచుకుంది జిఎంఆర్ ఎయిర్పోర్ట్స్. 10% జర్మనీ ఫ్రాపోర్ట్ నుంచి వీళ్ళు వాటా అదనంగా కొనుగోలు చేశారు. Tata Renewable Energy commits 49,000 crores investment in Andhra. ఆంధ్రప్రదేశ్లో 49,000 కోట్ల రూపాయలతో టాటా రెన్యూవబుల్ ఎనర్జీ పెట్టుబడులు పెట్టబోతోంది. దాదాపు 7,000 మెగావాట్ల గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ని ఈ ఆంధ్రప్రదేశ్లో చేపట్టబోతుంది, అభివృద్ధి చేయబోతోంది. Investments expected generate about 33,000 jobs and 3 crores revenue via GST. అది అప్డేట్. అలాగే investing in SMEs, 15 stocks crashing 80% each in market correction offer a stark warning. కొన్ని కొన్ని ఎస్ఎంఈ సెగ్మెంట్లో కొన్ని స్టాక్స్ 80%కి పైగా కూడా పతనమయ్యాయి. అందువల్ల ఎస్ఎంఈస్లో ఇప్పుడు భారీ ఎత్తున డబ్బులు కమిట్ చేసే ముందు, అంటే ఈ పాయింట్ ఆఫ్ టైంలో కొద్దిగా ఆచితూచి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఎందుకంటే అంత ఈజీ అయిన టాస్క్ అయితే కాదు ఎస్ఎంఈస్లో investment చేసుకుని లాభపడటం అనేది. ఒకప్పుడైతే డబ్బులు ఇచ్చాయి అందరికీ, బట్ ఇప్పుడు డబ్బులు ఇవ్వడం అనేది అంత ఈజీ అయిన పని కాదు. దానికి తగ్గట్టు మీరు నిర్ణయాలు తీసుకోండి. మేజర్గా it's not always about buying or selling. Sometimes just hold quality stock. 7 large caps with upside potential 53%. So కొనడం అమ్మడం కాకుండా కొన్ని స్టాక్స్ హోల్డ్ చేసుకునే అవకాశం ఉన్న స్టాక్స్ని ఈటీ ప్రైమ్ ఇస్తుంది. Tata Communications, Aditya Birla Fashion, L&T Services, L&T Tech, Pidilite, Nestle, Cochin Shipyard, JSW JSW steel లాంటివి ఈ జాబితాలో ఉన్నవి. 26% నుంచి 53% దాకా పెరిగే అవకాశం ఉన్న స్టాక్స్ జాబితాని వీళ్ళు ఇచ్చారు. ఆసక్తి ఉంటే ఈటీ ప్రైమ్ ఒకసారి చదవచ్చు. SIP ticket size of women investors higher than men. ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నట్టు SIP average when compared to women ఎక్కువగా ఉంది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇక్కడ మనం చూస్తున్నాము. అండ్ దానికి తోడు ఉమెన్స్ డే స్పెషల్ సందర్భంగా కొన్ని క్వాలిటీ స్టాక్ ఐడియాస్ని కొన్ని బ్రోకింగ్ కంపెనీస్ అయితే ఇచ్చాయి. అందులో భాగంగా DOMS Industries with upside potential of 21%, అంటే ఇక్కడ నుంచి 21% పెరిగే అవకాశం ఉంది. DLF upside potential of 13%, PI Industries 14% మేర ఇక్కడి నుంచి పెరిగే అవకాశం. అండ్ KPIT technologies ఇక్కడ నుంచి ఒక 17% మేర, KNR constructions down side 13% మేర డౌన్ సైడ్ రిస్క్ ఉంది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇక్కడ మనం చూస్తున్నాము. ఉమెన్స్ డే సందర్భంగా కొన్ని స్టాక్ ఐడియాస్ని ఇక్కడ బ్రోకింగ్ కంపెనీస్ ఇవ్వడం జరిగింది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో US pushes India for a macro trade deal, not tariff tinkering. So ఓవరాల్గా ట్రేడ్ డీల్ని యుఎస్ కుదుర్చుకోవడానికి మరొకసారి టారిఫ్స్ విషయంలో సిద్ధమవుతోంది. US commerce secretary says agri cannot be off the table for talk. So అగ్రిలో కూడా అదే స్థాయిలో, సో మైక్రో మ్యాక్రో అంటున్నారు కానీ బట్ మైక్రో ట్రేడ్ డీల్ అంటే ప్రతి చిన్న వస్తువు దగ్గర నుంచి ఈసారి పట్టుబట్టే అవకాశం ఉంది. SEBI board to reveal conflicts of interest to public. So bullish outlook to puts Reliance back in the reckoning. Reliance గత కొద్ది రోజుల్లో కొద్దిగా స్టాక్ అంటే ఈ మధ్యకాలంలో 52 వీక్ లో హిట్ చేసిన తర్వాత 1156 రూపాయల మార్క్ని ఈ మండే రోజున అక్కడి నుంచి ఒక 7.5% మేర రిలయన్స్లో అప్సైడ్ అయితే చూస్తున్నాం. But most of the broking companies స్టాక్కి target ప్రైజ్లు ఇచ్చాయి. దాదాపు 1600 రూపాయల దాకా ఇక్కడి నుంచి స్టాక్ పెరిగే అవకాశం ఉంది అని చెప్పి రీటైల్ సెగ్మెంట్లో కొద్దిగా రికవరీ రావచ్చు అనేది ఒక అంచనా. అయితే ఫ్రెష్ ట్రిగరింగ్ పాయింట్స్ ఏమీ లేవు Reliance as of now. Reliance Jio listing ఒకటి మేజర్గా దృష్టిలో పెట్టుకోవాల్సిన అంశం. వన్స్ అది అవుతే తప్ప మేజర్ ట్రిగరింగ్ పాయింట్స్ ఏమీ లేకపోయినప్పటికీ కూడా but somehow most valued company కొద్దిగా అండర్ ప్రైజ్లో దొరుకుతుందన్న ఏకైక అంశం ఒకటే మనం రిలయన్స్ విషయంలో ఇక్కడ చూడాలి. Expiry day shift sets off fresh competition among bourses. ఇక్కడ BSEని కట్టడి చేయడానికి NSE పోటీ పడుతూ వచ్చింది. ఆప్షన్స్ ప్రీమియం విషయంలో BSE కొద్దిగా దూకుడు ప్రదర్శిస్తూనే ఉంది. ఒకప్పుడు 95%కి పైగా ఉన్న మార్కెట్ వాటా కలిగిన NSE మెల్లిమెల్లిగా BSE తన డైనమిక్స్ను మార్చుకున్న తర్వాత మార్కెట్ వాటాని కోల్పోతూ వస్తుంది. డిసెంబర్ నెలలో దాదాపుగా BSE's index option premium market share surged from 16.4% in December 2024 to 22.2% in Feb 25. So market share వాళ్ళు పెంచుకుంటున్నారు.
BSE. NSE దాన్ని కౌంటర్ చేయడానికి తన ఎక్స్పైరీని మండేకి మార్చుకుంది. బట్ BSE ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుంది అన్నది కూడా ఇక్కడ చూడాలి. బట్ యాజ్ ఆఫ్ now అయితే BSEకి ఇమీడియట్గా వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు అన్నట్టుగా కూడా ఓవరాల్గా ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అంతా కూడా భావిస్తున్నారు. RBI's post Covid gold addition second highest globally. China తర్వాత మనమే కోవిడ్ తర్వాత భారీ ఎత్తున గోల్డ్ నిల్వలన్నీ కొనుగోలు చేసి మనం సిద్ధం చేసుకున్నాము. త్రివేణి టర్బైన్ 15% మేర పెరిగింది. ఫోర్బ్స్ అండ్ కంపెనీ 36 రెట్ల అధిక trading వాల్యూమ్స్ స్టాక్లో 15% మేర వీక్నెస్ చూసాం. TCPL all time high ఇక్కడ హిట్ చేసింది, 8% మేర పెరిగి. సో ఇవి వారాంతంలో వార్తలు. ముందే చెప్తున్నట్టు ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ మీట్ హైదరాబాద్లో జరుగుతుంది. రిజిస్ట్రేషన్ సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసుకుంటే ఏర్పాటు చేయడానికి ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు అనేది మా వైపు నుంచి ఒక అభ్యర్థన. Thank you so much. Have a great weekend.